ఎనిమిది కొనుగోలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి చివరి గింజ వరకు కూడా ధాన్యం కొనడం జరిగింది. సన్నాలకు క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతున్నది. జిల్లాలోని అన్ని కేటగిరీల వినియోగదారులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం జరుగుతున్నది. మార్చి ఇరవై నాలుగు నుండి జూలై ఇరవై ఐదు వరకు ప్రతి నెల రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఏడు మంది వినియోగదారులకు జీరో బిల్లులు మంజూరు చేయడం జరిగింది. వారికి జీరో బిల్ సబ్సిడీ కింద లక్ష నూట డెబ్బై నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు వారికి విడుదల చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఈ పథకం కింద ఆడబిడ్డలకు ఆరు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆదా చేయడం జరిగింది. జిల్లాలోని రెండు లక్షల యాభై వేల ఆరు వందల పది మంది వివిధ రకాల ఆసరా పెన్షన్దారులకు నెలవారీ పింఛన్లు రెండు వేల పదహారు రూపాయల చొప్పున చెల్లించడం జరుగుతున్నది.